నుండి తండ్రి మరి దయచేసి తండ్రి మీకు స్తోత్రాలు చెల్లించాం తండ్రి. అలాగే తండ్రి నడిపించున్నాను మీ చేతులకు అప్పచెప్పుకుంటున్నాను తండ్రి. ఈ క్రమమైన పద్ధతిలో నడిపించిన కృప సహాయం దయచేయండి. మీ స్తోత్రాలు చెల్లించినాం తండ్రి. అలాగే తండ్రి వాక్యం ఎత్తనైన దాసుని గారు ప్రార్థించినాం తండ్రి. ఆయన ద్వారా తండ్రి చక్రవర్తమానం వచ్చేలాగా తండ్రి ఆయనలో మీరుండి తండ్రి మీ చాటుకు మరుగుపరుచుకుని తండ్రి ఆయన ద్వారా తండ్రి మాకు చక్కటి వర్తమానం అందించలేని కృపా సహాయం దయచేసి మీ స్తోత్రాలు చెల్లించినాం తండ్రి. అలాగే తండ్రి ఈ యొక్క ఆరాధన తండ్రి ఆది నుంచి అంతవరకు కూడా తండ్రి మీ నామహిమ జరుగులను తన కృప సహాయం దయచేస్తారని మన ప్రభును ప్రియ రక్షకుడైన యేసయ్య నామములో చెల్లించినాం తండ్రి. ఇచ్చిన కీర్తనలో నుండి మొదటి కీర్తనగా బెత్లెహేములో సందడి పశువుల పాకలో సందడి అని కీర్తన మనమందరం సంతోషంగా బిగ్గరగా చప్పట్లు కొడుతూ దేవుని ఆరాధించారు. Praise lord. స్తోత్రం. అందరూ కూడా సంతోషంగా చప్పట్లు కొడదాం. బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి, శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని, బెత్లెహేములో.